No, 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 sir. Please, please have a seat, sir. Please. మామూలు
ఇక్కడికి చిన్న ఓపెనింగ్ అవుతుందండి, అయిపోగానే మీ అందరికి కూడా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. Because you people, you know the commitment to achieve the Telangana, అది సాధించగలిగిండ్రు అంటే because of అక్కడ సోనియా గాంధీ ఉండడం మనం అదృష్టంగా భావించాలి. సోనియా గాంధీ గారు లేకుంటే తెలంగాణ రాకపోతుండే కావచ్చు. ఎంతోమంది విద్యార్థులు, ఎంతోమంది తల్లులు తమ పిల్లలను త్యాగం చేసినందుకే ఈరోజు తెలంగాణను మనం అందరం కూడా స్వేచ్ఛాయుత వాతావరణంలో చూసుకుంటున్నాం. సో ఈరోజు మిమ్మల్ని respected on the dais, who are sitting in dignitaries on the dais, and అలాగే సోదరి uh, మానస గారు నా దగ్గరికి వచ్చి ఇన్విటేషన్ ఇచ్చింది హరితో వచ్చి. So I find something new name. ఏంటిదమ్మా దీని కాన్సెప్ట్ అంటే
అన్న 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 ఆగండి ఆగండి ఆగండి.
ఏంటమ్మా అది? మా- మా- మా సాయి బోధ వృక్ష ఇన్స్టిట్యూషన్ అని ఎస్టాబ్లిష్ చేయబోతున్నా సార్, ఇది it is my second institution అని చెప్పారు. So really I felt happy. అంటే ఆ పేరులోనే ఉంది something to achieve the success to you know childrens. అంటే ఒక ఆ, దృక్పథంగా ఒక ఆ, అందులోనే ఉంది, అందులో ఒక మీనింగ్ఫుల్ ఉంది కాబట్టి I felt happy. అలాగే I don't know, I I could not remember ఆ రోజు నేను ఎందుకు రాలేకపోయినా మరి.
అంటే ఆ రోజు మనకు ఇన్విటేషన్ లేదు sir.
Sir, extremely sorry for that, sir.
Sir, no, no, don't say sorry.
My knowledge.
Yeah, no, no. We, we are both the M L As, there is no discrimination. We will visit anywhere. What is the, whatever the, uh, you know, jurisdiction, don't feel about the jurisdiction.
But reach అవ్వడానికి try
ఆ రోజు ఎందుకు మరి I miss the on the day, so I'm apologize that, ఎందుకంటే
Sir, మా side నుండి apologize, sir.
Sir, Ramayya తిరువాలని ఉన్నా చెప్తామని చెప్పలేదు.
సో అందరూ సీనియర్ నాయకులు ఉన్నారు అక్కడ. అనిత ఉంది, తర్వాత సోదరి ఆ, ఏం పేరమ్మా మన సు- సుమజ, ఉం, అలాగే సీనియర్ నాయకులు సోదరుడు అందరికీ తెలుసు, అనునిత్యం ప్రజల్లో ఉండే వీళ్ళందరూ, అలాగే మన హరి. సో మీరందరికీ మాట్లాడతారు.